5 సంవత్సరాల నుండి బీడీ చేస్తున్నాం. పిఎఫ్ కార్డు కాబట్టి 5 సంవత్సరాలు అవుతుంది, మాకు బీడీ పింఛను రావడం లేదు.
అన్నారు, ఎవరికి ఇయ్యలేదు. ఇస్తాను ఫస్ట్ అని చెప్పిండ్రు. ఎందుకు చెప్పారు? ఇప్పుడు మాకు మా మరిదికి ఫస్ట్ 4000 వస్తుండే, అవి వస్తలేవు, ఇవి వస్తలేవు.
మరి ఎట్లున్నాడు?
ఎడ్డాయనే
ఎడ్డైనా
సంవత్సరమే.
ఏం పని చేయడా?
ఏం పని చేయడు, ఏం లేదు, ఉట్టిని కూర్చున్నాడు.
ఏం చేస్తాడు ఇక?
ఇంకా ఇస్తా ఇస్తా ఎన్ని ఎక్కడ తిరిగినా వస్తలే లేవు.
మల్లేశం నువ్వేట్రా?
పడదా?
ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలకు మరి పంచాయతీ సెక్రటరీకి వినతి పత్రాలతో పాటు దరఖాస్తు ఫామ్తో ఇవ్వాలని పిలుపుయడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ కండ్లపల్లి గ్రామంలో మరి పెన్షన్దారులు అందరితోటి ఇవాళ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి 2023 ఎలక్షన్లో మరి కేసీఆర్ గారు ఏదైతే 2016 పెన్షన్ ఇస్తుండు, మరి వృద్ధులు ఒక ఇంట్లో ముసలోళ్ళు ఒక్కరికి మాత్రమే పెన్షన్ ఇస్తుండు. మేము అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది ముసలోళ్ళు ఉన్నా కానీ వారికి పెన్షన్ ఇస్తాం. అదేవిధంగా ఎవరైతే వికలాంగులు ఉండి భర్తలు కోల్పోయిన వాళ్ళు ఎవరున్నా కానీ అందరికీ మేము 4000 పెన్షన్ ఇస్తామని చెప్పి దాదాపు 20 నెలలు గడుస్తున్నప్పటికి కూడా ఇప్పటికీ పెన్షన్లు పెంచకపోవడం అంటే నిజంగా ఈ ప్రభుత్వం పేదల పక్షాన చిత్తశుద్ధి లేనట్టు కనిపిస్తూ ఉంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్టు హామీలో భాగంగా కేసీఆర్ గారు 2014 కంటే పిఎఫ్ ముందున్న వాళ్ళకు మాత్రమే పెన్షన్లు ఇస్తుండు. ఏదైతే పిఎఫ్ 2014 నుండి దాదాపు 10 సంవత్సరాలు పెన్షన్ వస్తలేదు. మేము అధికారంలోకి వస్తే పిఎఫ్ కలిగిన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇస్తాం. దాదాపు 5 లక్షల పెన్షన్లను దొక్కిపెట్టినటువంటి కేసీఆర్ ఖచ్చితంగా మేము పెన్షన్లు ఇస్తామని చెప్పి ఇప్పటివరకు పెన్షన్లు ఇవ్వకుండా ప్రజలందరినీ మోసం చేస్తున్నా. ఒక్క నిమిషం అమ్మ, ఒక నిమిషం.
ఏం ముచ్చట పెడుతుర్రు?
పెన్షన్లు ఇవ్వకుండా ప్రజలు మోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఇవాళ ఈ 22 నెలల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తూ ఉంది. ఇవాళ వేలాది ఎకరాలు ఉన్నటువంటి, వందలాది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే మరి రైతు బంధు పేరుతోటి వేలాది కోట్ల రూపాయలు దోసిపెడుతున్నటువంటి ప్రభుత్వం ఇవాళ పెన్షన్ల మీద ఆధారపడేటువంటి వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఏదైతే చేయూత పెన్షన్లు ప్రతి ఒక్కరు ఇలా బీడీ కార్మికులు పని చేసుకుంటున్న తప్ప వాళ్లకు పొట్టగడవనటువంటి బీడీ కార్మికులకు కూడా పెన్షన్ ఇవ్వకుండా ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. ఇవాళ ఏదైతే అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఎమ్మెల్యే జీతాలు 1,00,000 ఉన్న జీతాన్ని 2,50,000 పెంచుకున్నారు. మరి పెన్షన్లు ఎందుకు ఇస్తలేరో మరి ప్రభుత్వం ఆలోచించాలని చెప్తున్నాం. ఏదైతే ఈ ప్రభుత్వం ఈ స్థానిక ఎలక్షన్లు కూడా ఇప్పుడు రాబోయే ఎలక్షన్ల పెన్షన్లు పెంచకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి ఈ పెన్షన్లు అందరూ కూడా మరి సిద్ధమవుతుండ్రు. రాబో రోజుల్లో ఈ పెన్షన్లు వచ్చే వరకు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏదైతే హైదరాబాదులో నవంబర్ 15 తారీఖు జరిగేటువంటి మరి భారీ బహిరంగ సభ పెట్టి ఈ ప్రభుత్వం మెడలు వంచి ఇవాళ పెన్షన్లు ఇప్పించడం కోసం మందకృష్ణ మాదిగ గారు అల్పెరగకుండా దాదాపు 2 నెలల నుంచి ఈ పేద వర్గాల కోసం తిరుగుతూ ఉన్నాడు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి మరి పేదల పక్షాన నిలబడి పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ రేపు ఏ కార్యక్రమం తీసుకున్నా పెన్షన్దారులు అందరితోటి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని సందర్భంగా హెచ్చరిస్తూ తొందరలోనే పెన్షన్లు పెరగాలని మేము డిమాండ్ చేస్తూ ఇవాళ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి అక్కలకు, చెల్లెలకు, తల్లులకు అందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరైతే